నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మేమందరం కూడా ఆరోగ్యం విషయంలో చేసే తప్పులని ఎప్పటికప్పుడు వద్దంటే వద్దు అని చెప్తూ ఉంటారు.
అయ్యా,
అది ఆహారపు అలవాటు అవని, లేదంటే జీవనశైలి విధానాల్లో కొన్ని మార్పులు, లేదంటే కొన్ని చెడు అలవాట్లు వదులుకోవడం, ఇలా ఏం తీసుకున్నా కూడా ఎప్పటికప్పుడు మీరు సైంటిఫిక్ ఎవిడెన్స్లతో అవి ఎందుకు తప్పులో కూడా చెప్తూ ఉంటారు కదా.
అవునమ్మా. అవునమ్మా.
ఈ రోజు ఎపిసోడ్లో భాగంగా దేని గురించి మాట్లాడబోతున్నారండి?
దంతాలని దానిపైనుండే ఎనామెల్ని పాడు చేసే అలవాట్లని, ఆహార నియమాల్ని వద్దంటే వద్దని చెప్దామనుకుంటున్నానమ్మా.
చాలా మంచి విషయం డాక్టర్ గారు. ఎందుకంటే పళ్ళ ఆరోగ్యం అనేది బాగా దెబ్బతినడం లాంటివి జరుగుతున్నాయి. మరి ఒకప్పుడు చూసుకుంటే పూర్వీకులు ఎన్ని సంవత్సరాలు వచ్చినా కూడా పళ్ళు పాడవకుండా నిగనిగలాడుతూ తెల్లగా ఉండేవి. అసలు ఆ వయసులో కూడా చెరుగడ్డలు తినే అంత బలంగా ఉండేవి వాళ్ళ పళ్ళు.
అవునమ్మా.
మరి దంతాలు ఈ మధ్య కాలంలోనే ఎందుకు ఎక్కువ పాడవుతున్నాయి? ఈ మధ్య కాలంలోనే ఎక్కువ డెంటల్ హాస్పిటల్స్ అనేవి ఎందుకు పెరిగాయి అంటారు?
పూర్వం రోజుల్లో కాస్త రుచికరమైన ఆహారాలు, కాస్త టేస్ట్ కోసం బాగా ఎంజాయ్ చేసేసిన ఆహారాల్ని పండగలు, పెళ్ళిళ్ళు, శుభకార్యాలప్పుడు మాత్రమే తినేవారు. రోజు బ్రతకడానికి అది 2 సార్లు 3 సార్లు భోజనం మాత్రమే చేసేవారు. కానీ ఇలాంటి అలవాట్లు, ఆహార నియమాలు ఆ రోజుల్లో ఉండటం వల్ల దంతాలు ఎక్కువ పాడయ్యేవి కాదు. పైగా ఆ రోజుల్లో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్గా బాగా ఉపయోగపడే వేప పుల్ల, తుమ్మ పుల్ల ఇట్లాంటి ఎక్కువగా వాడేవారు.
ఓకే.
అవి కూడా నోట్లో చెడ్డ సూక్ష్మజీవులు పెరగకుండా రక్షించడానికి కూడా అద్భుతంగా ఉపయోగపడేవి. అందుకని ఈ రెండు కలిపి వాళ్ళకి దంతాలు ఎక్కువ కాలం ఉండటానికి, కాస్త పుచ్చకుండా ఉండటానికి అవకాశం ఉండేది.
ఓకే.
కొంతమందికి మాత్రం కాస్త వక్కపొడి నవలటం, చుట్టా, సిగరెట్లు ఇట్లాంటివి ఎక్కువగా వాడటం వల్ల కొంతమందికి పళ్ళు ఊడిపోయేవి, కట్టుకోవడానికి సదుపాయం టెక్నాలజీ లేక అలా అయిపోయేవి. అందుకని వాళ్ళకి ఆ రోజుల్లో బోసినోరుతోనే ఉండాల్సి వచ్చేది. ఈ రోజుల్లో టెక్నాలజీ పెరగటం వల్ల డాక్టర్ల అవసరం, డెంటిస్టుల అవసరం కూడా బాగా పెరిగింది.
పెరిగిపోయింది. అవును. అయితే డాక్టర్ గారు, మరి అసలు సాధారణంగా మన దంత నిర్మాణం అనేది ఎలా ఉంటుంది? అది ఎంత గట్టిగా ఉంటుందో ఒకసారి ప్రేక్షకులు గుర్తు చేస్తారా?
దంతాన్ని విడగొడితే పై భాగము, లోపల భాగం రెండు రకాలుగా ఉంటుందమ్మ. లోపల భాగాన్ని డెంటిన్ అంటారు. ఈ డెంటిన్ అనే లోపల భాగాల్ని కప్పి ఉంచిన దాన్ని ఎనామిల్ అంటారు, కవచంలాగా.
ఓకే.
ఈ ఎనామిల్ అనేది దంతానికి సంరక్షణగా ఉపయోగపడుతుంది. దంతం అరగకుండా ఉండటానికి, దంతాలు కాస్త దెబ్బతినకుండా పుచ్చకుండా ఉండటానికి, మనం గట్టిగా బాగా నమలటానికి, అన్నిటినీ తట్టుకోవటానికి అనుకూలంగా రక్షణ కవచంలా ఉంటుందన్నమాట.
ఉపయోగపడుతుంది.
ఈ ఎనామిల్ అనేది దెబ్బతింటం వల్లే దంతం దెబ్బతింటుంది. రక్షణగా ఉండే ఎనామిల్ గట్టిగా హెల్దీగా ఉన్న నాళ్ళు అసలు ఏమీ దంతానికి కాదు. అందుకని అంత గట్టి స్ట్రాంగ్ మెటీరియల్ ఎనామిల్.
ఓకే.
మట్టిలో కొన్ని వందల సంవత్సరాలు దంతాన్ని పడేసి పాతేసిన మట్టి దంతాన్ని ఏమీ పాడు చేయలేదు. ఒక రోజంతా సరే నూనెలో మరిగిన దాంట్లో వేసి దంతాలు దేవినా దంతం పైన ఉండే ఎనామిల్ దెబ్బతిందు.
అంత స్ట్రాంగ్ కవచం అనమాట ఎనామిల్ అనేది.
ఓకే.
దగ్గర దగ్గర 1100 డిగ్రీల వేడికి దాటి గనక ఇంకా మనం వేడి చేస్తే అప్పుడు ఎనామిల్ డ్యామేజ్ అవుతుంది. అంటే సుమారుగా 1000 డిగ్రీల వేడిని కూడా తట్టుకోగలిగే సామర్థ్యం దంతానిపై నుండి ఎనామిల్కి ఉందన్నమాట. అందుకని అంత గట్టి కవచం ఎనామిల్ ఉండబట్టే జీవితకాలం పాటు ఎన్ని నమిలినా దంతాలు అరగవు, దంతాలు దెబ్బతినకుండా ఉండే సామర్థ్యం ఉన్నదన్నమాట.
అయితే డాక్టర్ గారు, మరి సాధారణంగా మనం తీసుకునే ఆహారాలు కానీ లేదంటే మన ఆహారపు అలవాట్లు కానీ తీసుకుంటే 1100 డిగ్రీల కంటే కూడా తక్కువే ఉంటుంది కదండి.
అయ్యా
అంటే 1100 డిగ్రీలు అంటే ఎంత వేడి తట్టుకుంటుంది ఎనామిల్. మరి అలాంటి ఎనామిల్
అన్నీ కరిగిపోతాయి, ఇనుము ఇత్తళ్ళు కూడా కరిగిపోతాయి ఆ వేడికి.
అదే కదా, మరి అలాంటి వాతావరణాన్ని కూడా తట్టుకునే ఎనామిల్ మనం తీసుకునే ఆహారాలకు మాత్రం ఎందుకు పాడైపోతుంది అంటారు?
దంతం పైనుండి ఎనామిల్ నాశనం అవటానికి అనేక ఆహారపు అలవాట్లు కారణాలు. అందుకని 100కి 75% మందికి పైగా ఎనామిల్ చెడిపోయి పన్ను పుచ్చిపోయి ప్రపంచ జనాభా 800 కోట్లలో 75% మంది పైగా ఉన్నారంటే ఎంత ఆశ్చర్యమో చూడండి.
మరి డాక్టర్ గారు, మనం తీసుకునే ప్రతి ఆహారము ఎనామిల్ని పాడు చేస్తుంది అని అంటే నమ్మశక్యంగా లేదు. అంటే కొన్ని ఆహారాలు ఎక్కువగా పాడు చేస్తూ ఉంటాయి కదా, మరి అలాంటి ఆహారాలు ఏంటి అంటే ఇంకా దంత ఆరోగ్యం బాగుండాలి అని అనుకుంటే వీటిని వదిలేయాలి అనుకునే ఆహారాలు ఏమన్నా ఉంటే చెప్తారా?
వదిలేయాలని మొట్టమొదటిది అన్నిటికంటే ఎక్కువగా ఫస్ట్ దంతాలని పైనుండి ఎనామిల్ని పాడు చేసేది యాసిడిక్ ఫుడ్స్. అంత వేడిని తట్టుకోగలిగే సామర్థ్యం ఉన్న ఎనామిల్కి కెమికల్ని తట్టుకునే అంటే యాసిడ్ని తట్టుకునే సామర్థ్యం లేదు. మరి కూల్ డ్రింక్స్ అన్నీ అలాంటి యాసిడ్స్తో తయారవుతాయి. అందుకని కూల్ డ్రింక్స్లో ఉండే యాసిడ్ ఘాటు 2.5 to 3.5 pH మధ్యలో ఉంటుందన్నమాట.
ఓకే.
7.5 దాటితే క్షారగుణం అని చెప్పొచ్చు. మరి ఇది 2.5 3 ఉందంటే ఎంత యాసిడ్ అని అర్థం అండి. అందుకని ఎక్కువగా ఈ మధ్య కూల్ డ్రింక్స్ బాగా వాడటం వల్ల ఎనామిల్ ఈ కెమికల్ ఎఫెక్ట్ వల్ల డ్యామేజ్ అవుతున్నది.
ఓకే.
దీనితో పాటు ఐస్ క్రీమ్స్ కూడా చాలా చాలా కెమికల్స్తోనే యాసిడ్స్తోనే తయారు చేస్తారు. పైగా ఇది చల్లగా 0 degrees ఇంకా అంతకంటే ఎక్కువ చల్లదనంగా ఉండేటట్టుగా తయారు చేస్తున్నారు. ఈ చల్లదనానికి కూడా పళ్ళు జివ్వమంటున్నాయంటే ఆ ఎనామిల్ని దాటుకుని దంతం లోపలికి చల్లదనం చేరబట్టే కదా నర్వ్ ఇరిటేషన్ వచ్చేది.
అవును.
అందుకని ఇవన్నీ దంత ఆరోగ్యాన్ని పాడు చేయడానికి ప్రధానంగా ఈ రెండు ఎక్కువగా ఉపయోగపడుతున్నాయి. ఇక మూడవ తీసుకుంటేనండి వైట్ షుగర్, పూర్తి కెమికల్స్. అంటే అందులో ఉండే కెమికల్స్ యాసిడిక్ నేచర్ కలిగి ఉంటాయి. అందుకని పళ్ళు పుచ్చటానికి, దంతాలపై నుండి ఎనామెల్ బాగా నాశనం అవటానికి, పళ్ళు ఊడిపోవటానికి, నోట్లో చెడ్డ సూక్ష్మజీవులు పెరగటానికి ప్రధాన కారణం పంచదార.
ఓకే.
వైట్ పాయిజన్ అంటారు కదా, అంత డేంజర్ అనమాట. ఈ పంచదార వాడకం విపరీతం అయిపోయింది. స్వీట్స్ రూపంలోను, పాలల్లోను, జ్యూసుల్లోను, లస్సీల్లోను బాగా వాడేస్తున్నారు. ఈ పంచదార వల్ల ఎనామెల్ డ్యామేజ్ అవటానికి మెయిన్ కెమికల్ కాంబినేషన్ అనమాట ఇది. వీటితో పాటు మెయిన్గా దంతాలను పాడు చేసేది సాల్ట్. అసలు సాల్ట్ వల్ల దంతాలు ఎనామెల్ డ్యామేజ్ అవుతుందని ఎవ్వరికీ తెలియదు. మట్టి కొండ సంవత్సరాల తరబడి నిలవ ఉంటుందండి. అలాంటి మట్టి కొండలు ఉప్పేస్తే ఆ మట్టి కొండ కూడా బుగిలిపోతుంది.
మెత్తగా పొడి అయిపోతుందండి. అందుకని సాల్ట్ ఎక్కువ ఉన్న ఆహారాలన్నీ కూడా దంతాలను పాడు చేస్తాయి.
ఓకే.
అందుకని ఇవన్నీ దంతాలు డ్యామేజ్ అవటానికి ప్రధాన కారణాలు.
డాక్టర్ గారు, మనం తీసుకునే ఆహారాలతో పాటుగా కొన్ని సూక్ష్మజీవులు అనేవి ఎక్కువ ఉంటూ ఉంటాయి కదా, మరి క్రిములు శాతం ఎంతవరకు ఉంటుందంటారు?
అవునమ్మా. అంటే ఇప్పుడు చెప్పిన ఆహారాలన్నీ కూడా హాని కలిగించేవన్నీ కూడా నోట్లో చెడ్డ సూక్ష్మజీవులు బాగా పెరగటానికి ఉపయోగపడే ఆహారాలు.
ఓకే.
అందుకని చెడ్డ సూక్ష్మజీవుల శాతం, బ్యాడ్ బ్యాక్టీరియాల గ్రోత్ ఎంత ఎక్కువైతే ఇవన్నీ దంతాలపైన దాడి చేసేసి ఎనామెల్ని మెల్లగా గార రూపంలో కలర్ మారతాయి కదా దంతాలు, అదంతా కూడా బ్యాడ్ బ్యాక్టీరియాల వల్ల డ్యామేజ్ అయిందనమాట.
ఓకే.
అక్కడ ఈ బ్యాడ్ బ్యాక్టీరియాలు పేరుకుని ఎనామెల్ని నాశనం చేసేస్తాయి. అవి రిలీజ్ చేసే కొన్ని బ్యాక్టీరియాల వేస్ట్లు ఏవైతే ఉంటాయో దంతాలని పూర్తిగా ఎనామెల్ని పాడు చేయడానికి కారణమవుతుంటాయి అన్నమాట. అందుకని చెడ్డ సూక్ష్మజీవులు దంతాన్ని, దంతాలపై నుండి ఎనామెల్ని పాడు చేయడానికి మెయిన్ కారణం. పళ్ళు ఊడిపోవటానికి, చిగుళ్ళు కదిలిపోవటానికి, పళ్ళు పుచ్చటానికి మెయిన్ బ్యాడ్ బ్యాక్టీరియా అవి పెరగటానికి ఇలాంటి ఆహారాలు కారణం అన్నమాట.
కారణమవుతాయి.
అందుకని ఎన్ని వాడినా దంతాల సంరక్షణ మాత్రం సరిగా ఆశించిన విధంగా జరగట్లేదని ఇప్పుడు అర్థమవుతున్నది.
విన్నారు కదండి, మరి దంతాల సమస్యల నుంచి దూరంగా ఉండాలనుకునే ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి ఆహారాలకి ఈ రోజు నుంచి స్వస్తి చెప్పి వద్దంటే వద్దు అని వాటిని దూరం పెట్టారో డాక్టర్ గారు చెప్పారు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ ఆహారాలకి దూరంగా ఉంటే దంతాలు ఎప్పటికీ ఆరోగ్యకరంగా అందంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది.